హాయ్ గాయ్స్, హలో, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఈ వీడియో ఫుడ్ వీడియో అయితే కాదు, కానీ చాలా మందికి ఉపయోగపడే వీడియో. ఈ వీడియోలో నేను ఒక్కనే కాదు, నాతో పాటు the myth, the legend, the Potta boy, మా తమ్ముడు అలీ కూడా ఉన్నాడు.
ఏ
ఈడే ఎందుకు అంటే ఈ వీడియో మొత్తం ఈడే ముందుకు తీసుకెళ్తాడు, అదేంటో తెలుసుకుంటారు. Thanks అండి వచ్చినందుకు, చాలా సంతోషం.
సుఖీ భవ.
చాలా పెద్ద వంగలేవు, అంతమించి వంగలేవు నువ్వు. దా. ఏంటంటే విషయం, ఇప్పుడు మనం కంకిపాడులో ఉన్నాం. ఇది ఒకసారి అలా అలా చూస్తూ ఉంటే నీకు ఇదంతా కూడా ఒక వెంచర్ అనమాట. అది నా మాటల్లో కన్నా మా అలీగఢ మాటల్లో చెప్తే బాగుంటుంది. చెప్పరాలి ఏంటి అసలు విషయం ఏంటిది, ఇక నన్ను ఎందుకు తీసుకొచ్చు అది చెప్పు, మా వాళ్ళు ఎందుకు తీసుకొచ్చు అది కూడా చెప్పు.
ఇక్కడే ఇప్పుడు చిన్న మాట ఏంటంటే మనము రామవరపాడులో వెంచర్ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట.
దగ్గరికి చూపించాను అన్ని దగ్గర.
రామవరపాడులో ఆ వెంచర్కి అసలు ఎందుకు కొనాలి అంటే ఇదిగో ఈ డెవలప్మెంట్స్ చూసి కొనాలి అనే ఒక చిన్న సామెతతో తీసుకొచ్చాను అనమాట.
ఎందుకు దీనికి దానికి సంబంధం ఏంటి?
ఈ కంపెనీ వాళ్ళే స్టార్ట్ చేస్తున్నారు అనమాట ఆ ప్రాజెక్ట్ని.
ఓకే ఓకే
ప్రాజెక్ట్ వచ్చి ఇది 68 ఎకరాలు కంప్లీట్ అయిపోయింది.
ఓకే ఓకే,
మొత్తం ప్లాట్స్ అన్నీ అయిపోయినాయి. ఒక 25 ప్లాట్స్ ఉన్నాయి. అది కూడా ఎక్స్టెన్షన్ తీసుకొని చేస్తున్నారు. అది అయిపోతుంది కదా, ఇక్కడ అయిపోయినాయి.
ఇక్కడ అయిపోయినాయా? ఓకే,
ఇక్కడ జస్ట్ నీకు చూపించడం కోసం తీసుకొచ్చా అనమాట.
మరి అదేదో ఇదే స్టార్టింగ్ చేసి ఉంటే ఇక్కడే కొనుక్కునే వాళ్ళుగా మా వాళ్ళందరూ.
అప్పుడు మనకు అవగాహన లేక ఇప్పుడు ఈ కంపెనీ వచ్చి రాయల్ ఇన్ఫ్రా, మొత్తం ప్రాజెక్ట్స్ అన్ని వీళ్ళు పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ అన్ని చేస్తున్నారు. కానీ వీళ్ళు ఏంటంటే వెంచర్స్ మీద చాలా కాన్సన్ట్రేషన్గా under ground drainage, under ground electricity
నిజమే, ఇప్పుడున్న అపార్ట్మెంట్ కల్చర్లో ఇలా ల్యాండ్ కొనుక్కుని ల్యాండ్ మీద ఇల్లు కట్టుకోవడం అనేది నాకు తెలిసి చాలా గొప్ప విషయమే.
చాలా. ఇది గజం స్టార్టింగ్లో మనకి 15,000 14,000కి వదిలారన్న.
స్టార్టింగ్లో ఎన్ని నెలలు అవుతుంది అది?
స్టార్టింగ్లో 1.5 ఇయర్ అవుతుంది వదిలారు.
సంవత్సరం అవుతుంది? 1.5 year. Okay.
ఇప్పుడు ఇదే వెంచర్లో 22,000కి ప్లాట్ అమ్ముతున్నారు. 22,000 కొందామన్నా లేవు. ఇప్పుడు కార్నర్ ఫ్లాట్ కావాలంటే 35,000 పెట్టాల్సిందే ఇక్కడ, అంత డిమాండ్ ఉందన్నమాట. ఒకసారి చూస్తున్నావు కదా, ఇదంతా వెంచర్.
మొత్తం కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయిపోయినాయి.
ఇల్లులు కూడా కట్టుకుంటున్నారు. అక్కడ ఒక 10 ఇల్లులు కట్టుకుంటున్నారు, ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నారు, అక్కడ ఒక ఇల్లు కట్టుకుంటున్నారు. చాలా cement road, CC road, ఇది 40 ఫీట్ రోడ్.
ఓకే, మొత్తం సిమెంట్ రోడ్లు. Okay,
నీకు అర్థం కావట్లా.
అర్థమవుతుందా?
మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్లస్ కాలువలు కూడా తీసేసి ప్లాట్కి ప్లాట్కి మధ్యలో చెట్లు నాటేసి చాలా డెవలప్ చేస్తున్నారు. చూస్తున్నావా
ఏంట్రా అది మొత్తం బోటింగా?
బోటింగ్ ఏరియా అన్న? నీకు మన సౌత్ ఇండియాలోనే ఎక్కడ ఏ వెంచర్లో బోటింగ్ ఉండదు, ఈ వెంచర్లో తప్ప.
అదే కదా. అంటే ఇప్పుడు ఏమన్నా డబ్బులు కట్టి బోటింగ్ చేయాలా?
చిన్న పిల్లల కోసం కట్టిన 1.5 ఏకర్లో బోటింగ్ ఏరియా అన్నమాట. చాలా అద్భుత
ఓకే, అంటే ఇక్కడ ఫ్లాట్లు కొనుక్కుని వాళ్ళందరికీ వెళ్ళొచ్చా లోపలికి?
ప్లాట్స్ కొను ఫ్రీ.
తొక్కచ్చా?
తొక్కొచ్చా అంటే చూద్దాం ఒకసారి, ఉన్నారు ఎవరు.
మరి నాకు ఈత కూడా రాదురా బాబు, తేడా వస్తుంది.
లోతేముండదులే అన్న.
బా భలే ఉందరా.
అసలు ఇలాంటి అట్మాస్ఫియర్ నీకు తక్కువ విజయవాడ ఏరియాల్లో చూస్తున్నావు కదా, చాలా అద్భుతంగా బోట్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ కనపడుతుంది చూడు మధ్యలో, అదేంటంటే కెఫే అన్నమాట. అక్కడ ఒక కెఫే పెడతారు, బోటింగ్ చేస్తూ తినొచ్చు అన్నమాట నీకు కావాల్సిన ఐటమ్.
ఓకే. చాలా ఎక్స్ట్రాలు ఉన్నాయి.
చూద్దాం రా.
నెక్స్ట్ ఇంకా ఏమన్నా మిగిలి ఉన్నాయి ఇందులో ఫ్లాట్లు ఏమన్నా?
ఉంటాయన్న ఒక 25 ప్లాట్ల వరకు ఉన్న ఎక్స్టెన్షన్లో చాలా స్పీడ్గా అయితే జరుగుతుంది. ఇది దీని గురించి అడుగుతానంటన్నా, ఆ వెంచర్ ముందు ఈ వెంచర్ జుజుబి, ఇది 68 ఎకరాలు, అది 350 ఎకరాలకు పైగానే వస్తుంది. అసలు ఇమ్యూనిటీస్ అసలు అర్థమవుతుందా నీకు చెప్తుంది? 80 feet road, inner road, మనకి వెంచర్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు 80 ఫీట్ రోడ్ వస్తుంది. మధ్యలో 60 ఫీట్ రోడ్స్, మధ్యలో 40 ఫీట్ రోడ్స్, అలాగా 33 ఫీట్స్, 33 ఫీట్ రోడ్ అసలు లేదు, 40 ఫీట్ రోడ్లే అన్నీ. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అలాగే అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ, 40,000 స్క్వేర్ ఫీట్లో క్లబ్ హౌస్ ఇస్తున్నారు. 40,000 స్క్వేర్ ఫీట్లో అసలు ఎంత పెద్దగా ఉంటుంది.
బా.
దాంట్లో జిమ్ ఉంటుంది, సినిమా హాల్ ఉంటుంది, నీకు లైబ్రరీ ఉంటుంది, ఇండోర్ గేమ్స్ అన్నీ ఉంటాయి. అసలు రామవరప్పాడు రింగ్ అన్న, ఇప్పుడు ఈ వెంచర్ చూసాం కదా, ఒక 10 నిమిషాలు అటు వెళ్ళిపోదాం.
అది ఏరియా ఎక్కడ అన్నావు? రామవరప్పాడు రింగ్ ఉంది. అది కూడా చూపిద్దాం. రామవరప్పాడు రింగ్ నుంచి లోపలికి వెళ్ళాలా?
రామవరప్పాడు Half kilometre.
ఎంత దూరం ఉంటుంది అక్కడ నుండి? Half kilometre
ఇప్పుడు రామవరప్పాడు రింగ్ ఇన్వర్టల్ హోటల్ ఉందా, ఇన్వర్టల్ హోటల్కి బ్యాక్ సైడ్ ఆనుకుని ఒక ఫ్లైఓవర్ ఉంటుంది,
ఉంది ఉంది. ఓకే, నేను విజయవాడలో 4 years back కొత్తగా కట్టారు ఫ్లైఓవర్. ఆ లోపలికి ఏం ఏరియా? సింగ్నగర్ వైపు వెళ్ళిపోద్ది.
వెళ్తుంది.
ఓకే, ఫ్లై అర్థమైంది.
ఆ ఫ్లైఓవర్ స్టార్టింగ్ ఎక్కి దిగంగానే రైట్ సైడే మన వెంచర్ ఉంటుంది. అక్కడ చూపిస్తా నీకు.
ఓకే.
దీంట్లో 40,000 SFTలో మనకి క్లబ్ హౌస్ ఇస్తున్నారు కదా, 38 ఎకరాల్లో పార్క్స్ అన్న. విజయవాడలో ఎక్కడ లేవు.
<laughs> My home, my home ఉన్నాయి, పెద్ద పెద్దవి ఉన్నాయి.
ఇప్పుడు మన హైదరాబాద్లో mind home, my home, అంబుజా, పెద్ద పెద్ద వెంచర్స్ ఎలా వేస్తారో సేమ్ అలాంటి వెంచర్స్ అన్న.
కాకపోతే అక్కడ అపార్ట్మెంట్లు అన్నీ గాల్లో ఉన్నట్టే.
దీంట్లో కూడా తీసుకుని కట్టుకోండి అన్న, 1000 గజాల వరకు తీసుకోండి, కట్టుకోండి.
అదే ల్యాండ్ ఇంకా బెటర్ కదా అంటున్నా అపార్ట్మెంట్.
ల్యాండ్ అన్న మినీ ఇన్వెస్ట్మెంట్ 220 గజాలు తీసుకోవచ్చు. స్టార్టింగ్ 220 గజాల నుండి 1000 గజాల వరకు అయినా తీసుకోవచ్చు అన్నా.
సేల్స్ స్టార్ట్ అయినాయా?
ఫేజ్ 1 అంతా కంప్లీట్ అయిపోయిందన్న.
అంటే ఎన్ని ఎకరాలు ఫేజ్ 1 అంటే?
ఫేజ్ 1 90 ఎకరాలు వదులుతారన్న. ఫేజ్ 2 120 ఎకరాలు వదలబోతున్నారు. ఇది ఎలక్షన్ అవ్వగానే ఫేజ్ 2 వదులుతారు. చూసుకోవాలి కదా, ఎలక్షన్ తర్వాత ఎలాంటి రసవత్తరంగా జరుగుతుంది తర్వాత చూసుకొని రేట్ వదులుతారనమాట.
అవునవును. <laughs>
ఓకే, రేట్ అయితే రీజనబుల్గానే ఉంటుంది, మార్కెట్ని బట్టి రేట్ ఉంటుంది. అక్కడ నుండి నీకు చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు మనము రామవరప్పాడు రింగ్ దగ్గర తీసుకునే ప్లాట్కి రామవరప్పాడు ఇటువైపు అంటే ఇప్పుడు ఆయుష్ హాస్పిటల్ ఐడియా ఉందా?
ఉంది ఎక్కడ మన రామవరప్పాడు రింగ్ నుంచి కొంచెం లెఫ్ట్కి లోపలికి వెళ్ళాలి.
వెళ్ళాలి. రామవరప్పాడు రింగ్ కానీ కరెన్సీ అక్కడ 70,000 ఉందన్న గజం.
ఓకే.
ఇక్కడ నీకు 40,000 లోపే ఉంటుంది ఏదైనా. అక్కడికి ఇక్కడికి ఎంత దూరము, ఎంత డిస్టెన్స్, ఎన్ని ఇమ్యూనిటీస్, అదేంటంటే గజిబిజిగా ఉంటుంది. ఇది ఒక విశాలమైన gated community, compound wall, electricity fencing, అద్భుతం. నువ్వు తీసుకోవాలనుకున్నప్పుడు ఎప్పుడైనా విజయవాడలో ఇది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది. ఇప్పుడు కొన్న తర్వాత కొన్ని రోజులు, ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత అమ్మాలనుకుంటే మీరు పెట్టిన పెట్టుబడికి డబలే రావచ్చు.
అన్నట్లు హైలైట్ ఏంటంటే ఇదిరా బాబు, అది కూడా అట్మాస్ఫియర్ కూడా భలే చల్లగా, ఆ వాటర్ దగ్గర ఈ ఎండాకాలం కూడా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉంది.
ప్రశాంతంగా ఉంటుందన్న. ఇది ఏంటనుకున్నా మనం ఉన్నది చూద్దాం దా పార్కే.
అదేంటి అది అటుపక్క పార్క్ అది.
ఇదన్న పార్క్ అయితే ఇదైతే ఈ వెంచర్లో ఒక అద్భుతం అన్నమాట. చూస్తున్నా కదా, వాకింగ్ ట్రాక్, పిల్లలు ఆడుకోవడానికి అన్ని ప్లే గేమ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే షటిల్ కోర్ట్ ఉంది. మొత్తం ఈ వెంచర్లో 68 ఎకరాల్లో 7 పార్కులు వచ్చాయి. ఒక్కొక్క పార్క్లో ఒక్కొక్క ఇమ్యూనిటీ, అంటే ఒక్కొక్క గేమ్, స్పెషల్ గేమ్ ఉంటుంది అనమాట.
Okay.
Volleyball, football, tennis, shuttle court, అలాగా డిఫరెంట్ ఉంది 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 ఉంది.
మరి మాకు క్రికెట్ లేదా? ఐపీఎల్?
క్రికెట్ కూడా ఉందన్నమాట. ఒక 68 ఎకరాల్లోనే ఇంత బాగా డెవలప్ చేస్తే 350 ఎకరాల్లో ఎలా డెవలప్ చేస్తారన్నాను?
ఇక్కడ ఎన్ని పార్కులు ఉన్నాయన్న?
7
అక్కడ ఎన్ని వస్తాయి అప్పుడు?
30 పార్కులైనా రావచ్చు.
అబ్బా,
37 ఎకరాల్లో జస్ట్ పార్కులు అన్నారు. మళ్ళీ ఎలాంటి పార్క్స్ వస్తాయి, ఎక్కడెక్కడ పార్క్స్ వస్తాయి అనేది చెప్పలేము అనమాట.
ఓకే ఓకే.
వెంచర్ కొనుక్కున్న వాళ్ళన్నా దాదాపు అయిపోయినాయి. మొత్తం ఒక 68 ఎకరాల్లో ఒక ఎకరా ప్లాట్సే మిగిలి ఉన్నాయి, మొత్తం అయిపోయినాయి. కొన్న వాళ్ళు వాళ్ళ వెంచర్లో వాళ్ళ బిట్స్లో వాళ్ళ పేరేసి వాళ్ళ నంబర్ వేసి ఒక బోర్డు అయితే పాతేస్తున్నారు అనమాట. చూస్తున్నావు కదా, వెంచర్ అయితే చాలా డెవలప్ అయిపోయింది. ఇలాంటి వెంచర్ కంకిపాడులో లేదు, ఇలాంటి వెంచర్. మరి రామవరపాడులో వచ్చే వెంచర్ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచిద్దామని చూస్తున్నారు.
వెళ్ళి ఒకసారి వెళ్ళి ఆ ఏరియా కూడా ఏంటో చూసేసి చూపిద్దాం మన వాళ్ళకి కూడా.
ముందు అది ఒకసారి హైవే ఎలా ఉంది, వెంచర్ ఎలా వస్తుంది, రోడ్డు తీస్తున్నారు ఎలాంటిది, అది ఒకసారి చూసేసి ఈ వీడియో నేను చేద్దామన్న. చాలా
ఇది స్టార్ట్ అవ్వకుండానే ఎన్ని ఎకరాలు బుక్ అయిపోయినాయి అన్నారు?
90 ఎకరాల్లో స్టార్ట్ చేసిన ఫేజ్ 1 మొత్తం కంప్లీట్ అయిపోయింది. 250 ప్లాట్ల వరకు ప్రయారిటీ బుకింగ్స్ జరిగిపోయినాయి అన్నమాట. వెంచర్ అసలు స్టార్ట్ అవ్వాల, ప్రయారిటీ బుకింగ్స్ జరిగినాయి అన్నమాట. అంత డిమాండ్ ఉంది.
అంటే వచ్చిన వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి ఉంటారు, ఇప్పుడు మనం వెళ్ళొచ్చాం కదా.
కంకిపాడు వెళ్ళిన వెంచర్ చూసిన ప్రతి ఒక్కళ్ళు కళ్ళు మూసుకొని తీసేసుకుంటున్నారు వీళ్ళు చేసిన డెవలప్మెంట్స్ చూసి అనమాట.
ఇప్పుడు స్కూల్స్ ఏమన్నా దగ్గర, schools, cinema halls, shopping malls దగ్గరలో ఏమైనా ఉన్నాయా మనకి ఇక్కడ?
అసలు నీకు అక్కడ దగ్గరలో అనేది కాదు, వెంచర్లోనే డెవలప్ చేస్తున్నారు అన్నమాట.
ఓకే, వెంచర్లో వస్తాయి, ఓకే ఫైన్. వెంచర్ నుంచి బయటకు వచ్చినప్పుడు ఇక్కడ దగ్గరలో ఈ ఏరియాలో
పక్కనే రామవరప్పాడు రింగ్ ఐడియా ఉందా? రామవరప్పాడు రింగ్ 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఆయుష్ హాస్పిటల్, హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఇన్నర్ రింగ్ రోడ్డు, హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకి Novotel, Invotel hotel, cinema theatres ప్రతిదీ మనకి అతి దగ్గరలోనే ఉంది.
ఆహా.
ఇటు పక్క చూడు నువ్వు ఒకసారి లుక్ ఇచ్చుకో, ఎలాంటి విల్లాస్, అపార్ట్మెంట్స్,
నేను విజయవాడ స్టార్టింగ్ లో ఉన్నప్పుడు చూశాను, అసలు చాలా తక్కువ, అసలు ఇలా లేదు అమ్మ వచ్చి 4 సంవత్సరాలు అయి ఉంటుంది.
చాలా అద్భుతంగా ఉండే అపార్ట్మెంట్స్, చాలా అద్భుతంగా ఉండే రోడ్స్, హైవేస్ కి చాలా నియరెస్ట్ గా ఉన్న వెంచర్ అయితే ఉంది.
ఓకే ఓకే,
చాలా బాగుంటది. ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి 2-3 ఇయర్స్ లో డబుల్ బెనిఫిట్స్ అయితే ఉంటుంది అనమాట.
అర్థమైంది అర్థమైంది. ఓ ఓ ఓకే ఓకే ఓకే.
డబుల్ బెనిఫిట్, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఇంకోసారి ఆలోచించాలనుకుంటే ఒకసారి ఆఫీస్కి వచ్చి డైరెక్ట్గా ప్లాన్ ఏంటి, ఎలా చేస్తున్నారని డైరెక్ట్గా మన ఆఫీస్కి వచ్చి కూడా తెలుసుకోవచ్చు.
ఇప్పుడు ఎలా కాంటాక్ట్ అవ్వాలి? స్క్రీన్ మీద ఇచ్చేద్దాం నెంబరు,
నంబర్ ఇచ్చే, నా నంబర్ ఇచ్చే.
ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ కనిపిస్తుంది మీకు. కాంటాక్ట్ అవుతే మా వాళ్ళు కాంటాక్ట్ అవ్వగానే ఇక్కడ తీసుకొస్తారు, ఈ వెంచర్ చూపిస్తారు, అక్కడ రామవరం ఏంటది కంకిపాడు వెంచర్ చూపిస్తారు.
కంకిపాడు,
ఈ రెండు చూసిన తర్వాత ఆఫీస్కి తీసుకెళ్ళి ప్రస్తుతానికి ఏంటది ప్రయారిటీ బుకింగ్స్ జరుగుతున్నాయంట.
అప్పుడు డిసిషన్ తీసుకోమనండి. ప్రయారిటీ బుకింగ్స్,
ఇన్ కేస్ ప్లాన్ వచ్చేసి అన్నీ వచ్చేస్తే డైరెక్ట్ అప్పుడే మీరు సెటిల్మెంట్ చేసేసుకోవచ్చు.
అగ్రిమెంట్ తర్వాత రిజిస్ట్రేషన్. బ్యాంక్ లోన్ కూడా ఇప్పిస్తున్నాం. 80% బ్యాంక్ లోన్ మనం ఇప్పిస్తున్నాం.
ఓకే ఓకే గైస్, అది విషయం.
ఎస్బీఐ బ్యాంక్ అప్రూవ్డ్ బ్యాంక్ ఇది.
ఏదో మేము చేసాము చెప్పాము అని కాదు, లైక్ మా ఏదో బయటోడు కాదు మా వాడు, మీరు నా వీడియోలో చాలా వీడియోలో చూశాడు, నా తమ్ముడితో సమానం కాబట్టి వీళ్ళు టేక్ ఓవర్ చేసిన వెంచర్ కాబట్టి రండి, ఫోన్ చేయండి.
విజిట్ చేయమనండి,
ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, కొనుక్కోవాలనుకుని ఎప్పటి నుంచో ఆలోచిస్తే ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలని తెలియకుండా ఆలోచించేవాళ్ళు, విజయవాడ ఎంత కాదనుకున్నా నెక్స్ట్ క్యాపిటల్ అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, ఏదో అనుకున్నా సరే, ఎలా జరిగినా సరే, 3 క్యాపిటల్ వచ్చినా సింగిల్ క్యాపిటల్ వచ్చినా దీనికంటూ ఒక ప్లేస్ ఉంది కాబట్టి డెవలప్ అవుద్ది.
ప్రయారిటీ ఉంది
విజయవాడ అంటే మామూలు విషయం కాదు, అన్నట్లు దగ్గరలో ఉంది, ఫ్యూచర్లో డెవలప్. ఈ పక్కన చూసుకుంటే కూడా మొత్తం చాలా బిల్డింగ్లు కనిపిస్తున్నాయి మనకి, పెద్ద పెద్ద విల్లాలు కనిపిస్తున్నాయి, అన్నీ కనిపిస్తున్నాయి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కాంటాక్ట్ అవ్వండి, నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, మా వాళ్ళతో మాట్లాడండి, నచ్చిన వాళ్ళు ప్రొసీడ్ అవ్వండి. అది విషయం. ఇంకా ఈ వీడియో ఉపయోగపడే వాళ్ళు ఉంటారు, మీ ఫ్యామిలీలోనే ఇన్వెస్ట్ చేయగలిగే కెపాసిటీ ఉండి ఎక్కడ చేయాలో తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి యూజ్ అవుతే వాళ్ళు వచ్చి A to Z enquiry చేసి నచ్చితే కొనుక్కుంటారు, అంతే.
అంతే.
ఇందులో ఏదో నేను చెప్పానో
ప్రయారిటీ బుకింగ్ జరిగిన తర్వాత వాళ్ళకి నచ్చలేదంటే వాళ్ళ అమౌంట్ మళ్ళీ రిటర్న్ కూడా చేస్తారు.
మరి చెప్పవా ఇప్పుడు దాకా, అది విషయం. బుకింగ్ చేసిన తర్వాత వాళ్ళకి నచ్చకపోతే అమౌంట్ కూడా రిటర్న్ చేస్తారంట. ఇవన్నీ మైండ్లో పెట్టుకోండి, ప్రొసీడ్ అయిపోండి. ఉంటారు మరి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్.
జై హింద్.